సాధారణంగా పెట్రోల్, డీజిల్ వాహనాలు చూస్తూనే ఉంటాం. రీసెంట్‌గా ఈవీలు సైతం జోరందుకున్నాయి. అయితే సాంకేతికత అన్నింటినీ మార్చేస్తోంది. యువత ఈ సాంకేతికతను వేగంగా అందిపుచ్చుకుంటోంది. ఈ క్రమంలోనే కొందరు విద్యార్థులు రసాయన ప్రతిచర్యలే ఇంధనంగా ఉపయోగించే ప్రోటోకార్లను తయారు చేశారు. మెదక్ జిల్లా నర్సాపూర్ బీవీ రాజు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కళాశాలలో కెమికల్ ఇంజినీరింగ్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో అస్త్రా ట్వంటీ ట్వంటీ ఫైవ్ పేరుతో ఈ కార్ల తయారీపై పోటీలు జరిగాయి. దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన పదిహేడు విద్యార్థి బృందాలు ఈ పోటీల్లో పాల్గొన్నాయి. వాహనాల నుంచి వెలువడే వ్యర్థాలను కట్టడి చేసి పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ప్రోటోటైప్ కార్లు రూపొందించారు ఈ విద్యార్థి బృందాలు. React O car, tech O car, chem aura three point O, model marvels అనే నాలుగు అంశాల ఆధారంగా పోటీలు నిర్వహించారు. ఇందులో కారు తయారీకి ఉపయోగించిన పరికరాలు, డిజైన్, వాహన సామర్థ్యం ఇలా అన్నింటినీ పరిగణలోకి తీసుకుని విజేతలను ప్రకటించారు. టెక్ ఓ కార్లో తమ ప్రతిభా నైపుణ్యాలతో తొలి మూడు స్థానాల్లో నిలిచి బహుమతులు చేజెక్కించుకున్నారు బీవీఆర్ఐటీ కళాశాల విద్యార్థులు. కళాశాల ల్యాబ్లో వృధాగా పడి ఉన్న ఖాళీ ఇథనాల్ ప్లాస్టిక్ బాటిల్స్ ఉపయోగించి బయోపెట్రోల్ కార్ తయారు చేశారు తిరుపతికి చెందిన శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ విద్యార్థులు. ప్లాస్టిక్ ను రీసైకిలింగ్ చేయడం వల్ల వచ్చిన మెకానికల్ ఎనర్జీతో కారు పనిచేస్తుందని వివరిస్తున్నారు. ఎలక్ట్రికల్ ఫ్యూయల్స్ వాడకుండా కేవలం కాల్షియం కార్బైడ్ ఉపయోగించి కాలెక్స్ అనే కారు రూపొందించారు మరో విద్యార్థి బృందం. ఇది పూర్తిగా రసాయన ప్రతిచర్య ద్వారానే నడుస్తుందని అంటున్నారు. దీంతో ప్లాస్టిక్ వాడకం తగ్గించడంతో పాటు పర్యావరణాన్ని కాపాడవచ్చని చెబుతున్నారు.
మేము బయోపెట్రోల్ నుంచి ఇంజిన్ అనేది రన్ చేస్తున్నాం. ఈ ఇంజిన్ అనేది టూ స్ట్రోక్ ఇంజిన్. ఈ టూ స్ట్రోక్ ఇంజిన్ లో బయోపెట్రోల్ అనేది వాడుతున్నాం. ఆ బయోపెట్రోల్ అనేది మేము ఎస్డిపి ప్లాస్టిక్ నుంచి వేస్ట్ నుంచి తీసుకున్నాం. ఆ జనరేట్ చేసిన వేస్ట్ ప్లాస్టిక్ నుంచి వచ్చిన బయోపెట్రోల్ అనేది ఈ టూ స్ట్రోక్ ఇంజిన్ లో వాడి హీట్ ఎనర్జీ నుంచి మెకానికల్ ఎనర్జీగా కన్వర్ట్ అవుతుంది. ఇందులో డీసీ జనరేటర్ ద్వారా మెకానికల్ ఎనర్జీ నుండి ఎలక్ట్రికల్ ఎనర్జీ కన్వర్ట్ చేస్తాం. ఆ వచ్చిన ట్వెల్వ్ వోల్ట్ ఎలక్ట్రిసిటీని ఈ ఫోర్ మోటార్స్ అనేది డివైడ్ చేసి ఈ వెహికల్ అనేది రన్ చేస్తాం. ఇందులో స్టాపింగ్ మెకానిజం ఏంటంటే సుక్రోజ్ ప్లస్ సాల్ట్ వాటర్ వాడి మెకానిజం అనేది రన్ చేస్తాం. అడ్వాంటేజ్ ఏంటంటే ఇందులో కాలుష్యం అనేది తక్కువ ఉంటుంది. ప్లాస్టిక్ అనేది మా ల్యాబ్ లో ఇథలైన్ బాటిల్స్ లో రీసైకిల్ చేసిన బాటిల్స్ తో మేము వాడుకున్నాం. సో మాకు బయోపెట్రోల్ తయారు చేయడానికి అయితే చాలా తక్కువ కాస్ట్ పట్టింది. ఇంజిన్ అనేది మేము స్క్రాప్ నుంచి తీసుకున్నాం. ఇందులో ఉన్న కాస్త మాడిఫై చేసి ఇంజిన్ ని ఎన్వైర్న్మెంట్ లోకి తీసుకొచ్చాం, డైరెక్ట్ యూస్ లోకి.
ఇది కార్ క్యాలెక్స్. ఈ కార్ని మేము కెమికల్ రియాక్షన్ బేస్ పైన రెడీ చేసినాం. ఈ కార్ అనేది ఓన్లీ కెమికల్స్ ద్వారానే స్టార్ట్ అవుతుంది, కెమికల్స్ ద్వారానే స్టాప్ అవుతుంది. ఈ కార్ యొక్క పేరు వచ్చి క్యాలెక్స్. క్యాలెక్స్ అని ఎందుకు పెట్టామంటే లాటిన్లో కాల్షియంని క్యాలెక్స్ అంటారు. మేము దీనికి కాల్షియం కార్బైట్ అనే కెమికల్ యూజ్ చేస్తున్నాం కాబట్టి దీనికి క్యాలెక్స్ అని పేరు పెట్టాం. కెమికల్ బేస్డే స్టాప్ అవుతుంది. ఆ కెమికల్స్ కూడా మనం క్యాలిక్యులేట్ చేసి వేయొచ్చు.
సాధారణంగా బేకింగ్ సోడా, వెనిగర్ని వంట తయారీలో వాడుతుంటాం. కానీ వాటిని కలపడం ద్వారా వచ్చిన ప్రతిచర్యలను ఒడిసిపట్టి వాహనం ముందుకు కదిలేలా కారు తయారు చేశారు ఈ విద్యార్థులు. ఇది పూర్తిగా ఒత్తిడి ద్వారా పనిచేస్తుంది. వెహికల్ డ్రైవ్ చేస్తున్న సమయంలో దీని నుంచి ఎలాంటి వ్యర్థాలు వెలువడవని, తద్వారా పర్యావరణాన్ని కాపాడవచ్చని చెబుతున్నారు. సిట్రిక్ యాసిడ్, సోడియం బైకార్బోనేట్ ద్రవాలను కలపగా వచ్చిన ప్రతిచర్య ద్వారా ముందుకు నడిచే ప్రోటోటైప్ కారును అందుబాటులోకి తెచ్చారు మరో విద్యార్థి బృందం.
ప్రెషర్ పైన కార్ రన్ చేసేటట్టు డిజైన్ చేసాము. ఇక్కడ మేము రియాక్షన్ తీసుకునేది baking soda and vinegar, sodium bicarbonate, acetic acid. ఇది రియాక్షన్ ఛాంబర్. దీంట్లో రియాక్షన్ అయినప్పుడు ప్రెషర్ బిల్డ్ అవుతుంది. మనకు కావాల్సిన ప్రెషర్ వచ్చినప్పుడు ఈ వాల్వ్ ఓపెన్ చేసినప్పుడు దీంట్లో ఉన్న వాటర్ని ఆ ప్రెషర్ ప్రెస్ చేస్తే ఆ ఫోర్స్తో బయటకు వస్తుంది. బయటకు వచ్చినప్పుడు కార్ అదే ఆపోజిట్ డైరెక్షన్లో మూవ్ అవుతుంది. ఇది Newton's third law of motion action reaction విధానంలో ముందుకెళ్తుంది. నేచర్కి ఏం హార్మ్ జరగదు మేము వాడిన మెటీరియల్స్ వల్ల.
ఈరోజు మేము ఒక కార్ తయారు చేసాం. అది సిట్రా ప్రోపెల్ టూ సెవెన్. సో ఇందులో రియాక్టర్ చాంబర్ తీసుకున్నాం. అందులో citric acid and sodium bicarbonate and two reactants తీసుకొని ఒక న్యూట్రలైజేషన్ రియాక్షన్ జరిపి దాని నుంచి వచ్చే product sodium citrate and C O two. C O టూలో ఉన్న ప్రెజర్ వల్ల మా కార్ అన్నది కొంచెం ముందుకి కదులుతూ ఉంటుంది. ఇది చాలా ఎకో ఫ్రెండ్లీ కార్, ఎందుకంటే దీని నుంచి వచ్చే ప్రోడక్ట్ వల్ల ఎన్విరాన్మెంట్కి ఎలాంటి హార్మ్నెస్ ఉండదు. And we are not using any electricity and battery. C O two harmful, కానీ అక్కడ ప్రెజర్ బిల్డ్ అయ్యే వచ్చే సిఓ టూ అంత హార్మ్నెస్ చేయదు. సో అందుకని చెప్పి మేము we stick to this experiment.
Aluminium air బ్యాటరీని ఉపయోగించి ముందుకు నడిచే ప్రోటోకారును అందుబాటులోకి తెచ్చింది మరో విద్యార్థి బృందం. కరెంటు అవసరం లేకపోవడం సహా ఛార్జింగ్ పెట్టకుండా కారులో నుంచే విద్యుత్ సప్లై అయ్యే విధంగా దీన్ని ఆవిష్కరించారు. ఇలాంటి పోటీల ద్వారా తమ ఆలోచనలు మెరుగుపరుచుకోవడమే కాక కొత్త అంశాలు తెలుసుకుంటున్నామని అంటున్నారు.
ఇది ఏంటంటే అల్యూమినియం ఎయిర్ బ్యాటరీ అనమాట. దీంట్లో అల్యూమినియం ఇంకా మెష్, ఇంకా దాంతోపాటు యాక్టివేటెడ్ కార్బన్తో కోట్ చేసిన మెష్ ఉంటుంది. దాంతోపాటు మేము ఎలక్ట్రోలైట్ యాడ్ చేసి వోల్టేజ్ ప్రొడ్యూస్ చేసాం. ఒక బేసిక్ మన రిసోర్స్ తోటి ఒక వెహికల్ని తయారు చేయొచ్చు అనేది మా మెయిన్ మోటో అనమాట. ఒక కెమికల్ నుంచి ఎలక్ట్రిసిటీ పుడుతుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఎలక్ట్రోలైట్ పోసినప్పుడు మనకి వోల్టేజ్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. దాంతోపాటు లిటిల్ అమౌంట్ ఆఫ్ కరెంట్ కూడా మనకి ప్రొడ్యూస్ అవుతుంది. ఆ వోల్టేజ్ తోటి అండ్ కొంచెం అమౌంట్ ఆఫ్ కరెంట్ తోటి మనం ఈ మోటార్ పెట్టి మూవ్ చేస్తుంటాం అనమాట. స్టాపింగ్ మెకానిజం ఏంటంటే అయోడిన్ క్లాక్ సొల్యూషన్ అనేది మనం వాడుతున్నాం. దీంట్లో ఏంటంటే అయోడిన్ సొల్యూషన్ ని విటమిన్ సితో మిక్స్ చేసినప్పుడు మనకు ఒక కలర్లెస్ సొల్యూషన్ వస్తుంది. ఆ కలర్లెస్ సొల్యూషన్ ని మనం మళ్ళీ ఇంకొక సొల్యూషన్స్తో మిక్స్ చేయాలి. ఆ ఇంకో సొల్యూషన్ ఏంటి అంటే స్టార్చ్ ఇంకా హైడ్రోజన్ పెరాక్సైడ్ ఇంకా వాటర్ తోటి మనం ఒక కంపోజిషన్ క్రియేట్ చేసి ఆ కెమికల్ని ఈ కలర్లెస్ సొల్యూషన్స్తో మనం మిక్స్ చేయాలన్నమాట. అప్పుడు వెహికల్ ఒక డిస్టెన్స్తో మూవ్ అవ్వాలి అంటే ఒక కంపోజిషన్ మనం తీసుకొని కలర్లెస్ ఉన్న సొల్యూషన్ అది ముందుకు ఎంతవరకు మనం ఆపాలో ఆ డిస్టెన్స్ వరకు మూవ్ చేయాలన్నమాట. ఆ సొల్యూషన్ ఏంటంటే కలర్లెస్ ఉన్న సొల్యూషన్ మనకి బ్లాక్ కలర్ అవుతుంది. అప్పుడు మనకి అక్కడ ఒక సెన్సార్ ఇచ్చి సెన్సార్స్ తోటి ఆపాలి. అది main motto of the iodine clock solution అనమాట.
వాహనాల నుంచి వెలువడే వ్యర్థాల వల్ల పర్యావరణం కలుషితమవుతోంది. ఈ క్రమంలో రసాయన ప్రతిచర్యల ద్వారా వాహనాలు నడిచేలా కొత్త ఆవిష్కరణలు చేయడమే అస్త్రా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ముఖ్య ఉద్దేశం. విద్యార్థులు తరగతి గది నుంచే అధునాతన సాంకేతికతపై అవగాహన కల్పించడం ద్వారా సమాజానికి అవసరమయ్యే ఆవిష్కరణలు చేయగలరని చెబుతున్నారు chemical department H O D doctor Radhika.
Astra twenty twenty ఫైవ్లో నాలుగు ఈవెంట్స్ ఉన్నాయి. రియాక్టోకార్, ఎకోకార్, కెమోరా, మోడల్ మార్వెల్స్ అనేసి. విశేషం ఏంటి అని అంటే ఇప్పుడు సస్టైనబుల్ డెవలప్మెంట్ ఇంకా ఆల్టర్నేటివ్ ఫ్యూయల్స్ మీద చాలా వర్క్ జరుగుతుంది. హైడ్రోజన్ ఎనర్జీ వాడి ఫ్యూయల్ సెల్స్, ఆల్టర్నేటివ్ బ్యాటరీస్ మీద కూడా చాలా మంది ఫోకస్ చేస్తున్నారు. ఎందుకంటే బ్యాటరీ డిస్పోజల్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. సో అండర్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ కి ఆధునిక టెక్నాలజీస్ మీద, ఆల్టర్నేటివ్ ఫ్యూయల్స్ మీద అవగాహన కలిగించడం కోసం క్లాస్ రూమ్ నుంచి రియల్ వరల్డ్ ప్రాబ్లమ్స్ లో తీసుకురావడానికి ఈ కెమ్మీ కార్ అన్నది American Institute of Chemical Engineers లో ఒక ప్రొఫెసర్ ఫోగ్లర్ అని ఆయన నైన్టీన్ నైన్టీ నైన్లో స్టార్ట్ చేశారు. సో దాన్ని ఎవ్రీ ఇయర్ యాన్యువల్ ఈవెంట్గా అవుతుంది. ఏపీ అండ్ తెలంగాణలో మాత్రం first time B V Raju Institute of Technology chemical engineering department లో ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీనికి ఒక పదిహేడు టీంలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఇక్కడ మేము ఇండియాలో పదిహేడు టీంలను అట్రాక్ట్ చేయగలిగాము. ఇది ఈవెంట్ యొక్క ప్రత్యేకత. రియాక్టో కారు, టెకో కారు వల్ల స్టూడెంట్స్ కి creativity, design thinking, latest technologies మీద అప్డేషన్ వచ్చి వాళ్ళకి ఫ్యూచర్ లో ప్లేస్మెంట్ ప్రాస్పెక్ట్స్ కానీ వాళ్ళ కెరియర్స్ కానీ చాలా బాగుంటాయనే ఉద్దేశంతో మేము ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేయడం జరిగింది.
అస్త్రా లాంటి పోటీలు విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను బయటపెట్టేందుకు సరికొత్త వేదికలుగా నిలుస్తున్నాయి.